వారి జ్ఞాపకార్థం వారి కుమారుడు హేమంత్ రెడ్డి గారు ఆర్తుమ్మలపల్లి వారు మొదటి బహుమతి యాభై వేలు, రెండో బహుమతి నలభై వేల రూపాయలు. మైళ్ళ చంద్రశేఖర్ రెడ్డి గారు ఇరవై వేల రూపాయలు, గజ్జల ప్రమోద్ కుమార్ రెడ్డి గారు పదివేల రూపాయలు, అవుకు గోపాల్ రెడ్డి గారు పదివేల రూపాయలు. ముగ్గురు కూడా రెండో బహుమతిగా నలభై వేల రూపాయలు, మూడో బహుమతి ముప్పై వేల రూపాయలు. ఎర్రగుడి కృష్ణారెడ్డి గారు సంగాలపల్లి వారు ముప్పై వేల రూపాయలు, నాలుగో బహుమతి ఇరవై వేల రూపాయలు. కత్తి వంశీ కృష్ణారెడ్డి గారు మరియు మారుజోళ్ల మారుతి వరప్రసాద్ రెడ్డి గారు మరియు కీర్తిశేషులు చిట్టిపోయిన అప్పన్న గారి జ్ఞాపకార్థం వారి
కాదు పంపించాను జాయిన్ కదా దాంతో పక్క
పోతాది, నువ్వు ఇది కానీ పోతుంటే ఇది కానీ పోతుంటది.
కుమారుడు గంగన్న గారు, మస్తాన్ వలి గారు మెకానిక్, వీరు నలుగురు కూడా నాలుగో బహుమతిగా ఇరవై వేల రూపాయలు.
జరి ఆవల కడతాను వీళ్ళు.
చెల్లిచ్చిపో.
ఐదో బహుమతి పదహైదు వేల రూపాయలు సుంకర వీరభద్రుడు గారు పులివెందుల వారు. ఆరో బహుమతి పదివేల రూపాయలు సోమ హరిశ్చంద్రారెడ్డి గారు.
జాయిన్ అయినా
ఏడో బహుమతి ఎనిమిది వేల రూపాయలు గిద్దలూరు పుల్లన్న కుమారుడు కుల్లాప్ప గారు.
అదే
ఎనిమిదో బహుమతి ఆరు వేల రూపాయలు కీర్తిశేషులు దాసరి దావిద్ గారి జ్ఞాపకార్థం వారి మనవడు
ఏడంటే గ్రూప్లో పెడతాంట.
అడ్మిన్ ఈ మనిషి అడ్మిన్.
భాస్కర్ గారు ఆరు వేల రూపాయలు.
నువ్వు అదే గ్రూప్ అయినా?
కరపత్రంలో ఎనిమిది బహుమతులు ఉన్నాయి.
ఆయన వేరు, ఆయన వేరు గ్రూపు.
జతలు పదహారు పాల్గొన్నాయి. బహుమతి రాని మిగతా ఎనిమిది జతలకు ఆ యొక్క రవాణా ఛార్జీల
నేను టీడీపీ మనిషి, వైసీపీ
నేను కూడా బీజేపీలే.
కోసం కన్సలేషన్
అదే
బీజేపీ అన్న
ప్రోత్సాహక బహుమతి కింద బహుమతి రాని జతకు ఐదు వేల రూపాయలు ఏర్పాటు చేశారు.
ఒక పార్టీ లేదు. చెప్పు నెంబరు.
ఎర్రగుడి గంగాధర్ రెడ్డి గారు, దేవిరెడ్డి శివకుమార్ రెడ్డి గారు, అరుకు రవిశేఖర్ రెడ్డి గారు, కోటిరెడ్డి కోటేశ్వర రెడ్డి గారు, దేవగుడి చిన్న వెంకట్రాములు గారు, సంగన్న గారు, కీర్తిశేషులు గిద్దలూరు పెద్ద పుల్లన్న గారి జ్ఞాపకార్థం వారి కుమారులు రమణ గారు, రాముడు గారు ఇద్దరు కూడా ఐదు వేల రూపాయల కన్సలేషన్ బహుమతికి ఏర్పాటు చేయడం జరిగింది.
రాజానా ఆయన
ఎనిమిది బహుమతులు ప్రకటించిన దాతలకు మరియు కన్సలేషన్ బహుమతి ప్రకటించిన దాతలకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ యొక్క కోర్టు ప్రాంగణానికి చుట్టూ ఫెన్సింగ్ వేయించిన దాత ఏలూరు హరికిషోర్ రెడ్డి గారు రాయలాపురం వారు, వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే ఈ రోజు రాత్రికి నెల్లూరు జిల్లా వారిచే గొప్ప కోలాట కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. భోజన కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేశారు నైట్కు. ఈ రోజు రాత్రికి ప్రతి ఒక్కరు కూడా క్రమ పద్ధతిలో భోంచేసుకుని ఆ యొక్క కోలాట కార్యక్రమాన్ని తిలకించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
ఈ మనిషి డబ్బులు ఇప్పించుకొని రావాలని ఫోన్ చేస్తున్నాడు.
పదహైదవ జతగా పోటీకి విచ్చేశాయి శ్రీ అమృతవల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గుత్తా గజేంద్ర చౌదరి గారు పెద్ద కొట్టాలపల్లి గ్రామం విడపనకల్లు మండలం అనంతపురం జిల్లా కుడివైపు, ఎడమవైపు శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో చాగంటి నాగజోష్ణారెడ్డి గారు ఏ కోడూరు గ్రామం బండి ఆత్మకూరు మండలం నంద్యాల జిల్లా కంబైండ్ జతగా పోటీకి విచ్చేశాయి.
హలో హలో హలో
ఎడమవైపు నంద్యాల జిల్లా, కుడివైపు అనంతపురం జిల్లా.
बोल भाई मौलाली भाई।
వీళ్ళు మీ నాయనరా
అడా ఉండనే
हेलो
అన్న వెనక్కి లేచినాడా?
आवेगा घंटा लगते भाई हो गए तो कोनो
అదేమన్నా కోడి అనుకున్నాడా?
तुम्हें को किना में नहीं है,
సరే అదేం కోడి అనుకున్నాడా? రా రా నేను చూడ నేను నేను చూడలేము నేను ఆ పాట పరి అత్తే
किना में नहीं है पार ही गई सब भी ना। आ, देख तो ले भाई मैं पूछ को बोल तो लेती है।
మీ నాయన లేపుకొని రావాలి పోయి.
हाँ
పదహారో జత వారు బయలుదేరి రావాలి, వచ్చి కాడికట్టాలా.
ఇడు పోనీలను
బిలాల్ మున్నా గారు మలయాళ గ్రామం డోన్ మండలం నంద్యాల జిల్లా.
పులివెందుల తాలూకా తొండూరు మండలం యాదవారిపల్లి గ్రామం అన్నమయ్య అనే ఈ వ్యక్తి లైవ్ను హ్యాండిల్ చేస్తున్న పర్సన్.
ఇది
సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
అన్నీ కరెక్ట్ కానీ సెల్లు ఇడలే ఛార్జింగ్ పెట్టాడు.
అదే లేకుంటే ఉండింటే పెట్టింది యూట్యూబ్ మంది అంది కదా.
ఏం యూట్యూబ్ చెప్పురా వాళ్ళకు, యూట్యూబ్ చెప్పు,
చెప్పాక ఏమంటే
ఊరి పేరు చెప్పిన వాళ్ళు వాళ్ళే వచ్చారు ఇంటికాడ.
అవతలికి పోతే మేము లైవ్ వచ్చాం వచ్చామా?
ఏందిరా వాసన వస్తుంది అప్పుడే మూడున్నరకే.
దాంట్లో బాబు
ఆ,
మలుపులు వాసన
అది కూడా చెప్పేది రాదు. ఏంటి కోరిక? యాదవారిపల్లె, పులివె పులివెందుల తాలూకా, పులివెందుల తాలూకా యాదవారిపల్లె
కాదు
గ్రామం
కాదు, పులివెందుల్లో ఆడ
గ్రామం, యాదవారిపల్లె గ్రామమే, వైఎస్ఆర్ జిల్లా. అన్నమయ్య కన్య యూట్యూబ్ ఛానల్
మర్చిపోయి కన్నే మర్చిపోయినది.
అన్నీ ఇప్పుడు రాదు కదా, ఇప్పుడు అంకమర్చి రాలే చేసుకోండి సరే.
సబ్స్క్రైబ్ చేసి ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్ చేయండి, షేర్ చేయండి,
పదిహేడు వందల మంది ఉండారా?
కామెంట్ చేయండి,
పదిహేడు వందలు
కామెంట్ చేయండి.
కామెంట్
అన్నమయ్య యూట్యూబ్ ఛానల్
ఆడ నీ మాట వినప్రాదు దాంతో
దాంట్లో చెప్పాకరా అన్నమయ్య ఇవన్నీ.
ఈయన చెప్తానులేండి.
మ్యూట్లో పెట్టానులే.
చెప్పగానే కథ.
<laughs> వారిని ఏమేమో మాట్లాడినా మీట్లో లేదు అది.
మీరేంటికి మాట్లాడినారు? ఎవరిని చెప్పకుండా నువ్వు మైక్ ఆఫ్ చేసి చెప్పాలి భాష.
ఏం మాట్లాడినారు వాళ్ళ ఛానల్ తీయపారు.
అదో ఆడ అవన్నీ అయ్యే సార్ అన్న టీచర్ అన్న.
ఇంత భాష ఛార్జింగ్ ఒకటి రెండు.
శ్రీ అమృతవల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గుత్తా గజేంద్ర చౌదరి గారు, పెద్ద కొట్టాలపల్లి గ్రామం, విడపనకల్లు మండలం, అనంతపురం జిల్లా కుడివైపు, ఎడమవైపు శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో చాగంటి నాగజ్యోత్స్నారెడ్డి గారు, ఏ కోడూరు గ్రామం, బండి ఆత్మకూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత పదహైదవ జతగా పోటీలో ఉన్నాయి.
కొట్టే కొట్టాలి, వచ్చి కొట్టాలి బా, కచ్చి కొచ్చి రావాలి.
చెప్పు గౌతమ్, యాడికి?
పదహారో జత బయలుదేరి రావాలి, వచ్చి కాడి కట్టాల.
కడప ఈడ
మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని నిమిషం పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
మంచిది.
కొట్టి కొట్టాల.
శ్రీ అమృతవల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గుత్తా గజేంద్ర చౌదరి గారు, పెద్ద కొట్టాలపల్లి గ్రామం, విడపనకల్లు మండలం, అనంతపురం జిల్లా కంబైన్. చాగంటి నాగజ్యోత్స్నారెడ్డి గారు, ఏ కోడూరు గ్రామం, బండి ఆత్మకూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి కంబైన్డ్ జతగా.
ఆడ ఆగుతుంటే అంటే ఎందుకు వచ్చా?
ఏంటంటే నచ్చిన ఆడి.
ఈ మనిషిలో కూడా ఇద్దరు కాంటాక్ట్ పెట్టినారు. ఈ మనిషి
పదహారో జత వారు బయలుదేరి రావాలి.
అరవై
పిల్లల ఆశీస్సులతో ఎస్ఎస్వి ట్రేడర్ షేక్ మహీమున్నా గారు, మల్యాల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా.
హలో హలో hello హలో
వాళ్ళదేం వాడు చెప్తున్నారు.
కాక ఆహా కేకలయ్యాలా, కేరింతలు కొట్టాలా,
అరవై తొమ్మిది.
ఎవరు మాట్లాడు?
హలో ఎవరినా?
కేకలు విజిల్స్.
అన్నా నేను పందెం కాడ తీసుకొని వచ్చాలేనా? మా వానికి ఫోన్ చేస్తున్నానా?
ఆహా
ఇక్కడ నేను పులివెందులకి వెళ్ళి పందెం కాడ మా వాడు తీసుకొని వచ్చాలేనా?
ప్రస్తుతానికి మొదటి స్థానంలో వచ్చేసి సానపురెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు, ఓబులంపల్లి గ్రామం, చెన్నూరు మండలం, కడప జిల్లా వారి జత ఉన్నాయన్న.
చేస్తా చేస్తానులేనా?
ప్రస్తుతానికి మొదటి స్థానంలో.
వారు బయలుదేరి రావాలి, వచ్చి కాడి కట్టాలా. రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ఇరవై ఐదు ఎనిమిదో స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
హలో లోకేష్ లేడు, వానికాడికి ఫోన్ చెప్పు. ఆ ఫుట్బాల్ పైపు నిన్ననే తెచ్చిస్తామని అంటే ఉంచి పాపం నీళ్ళు వేసుకోకుండా ఉన్నాడంట, నీళ్ళు వేసుకోవాలంట ఉంచి.
ఆహా కేకలు విజిల్స్, కేకలు వస్తే చివరికి వెళ్ళిపోతాయి.
అది ఎన్ని రోజులే పక్కనే ఉంది ఆడ, తెచ్చి ఇచ్చే పోలే వీళ్ళు అడ్డటోళ్ళే మా అన్నాళ్ళు వేసుకునేది. ఫోన్ చేయమని నాకు.
ఆహా బిలాల్ ఆశీస్సులతో ఎస్ఎస్వి ట్రేడర్స్ షేక్ మహీమున్నా గారు, మల్యాల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత పదహారో జతగా చివరి జతగా బయలుదేరి రావాలి, వచ్చి కాడి కట్టాలా. పదహైదవ జత పోటీలో ఉన్నాయి. శ్రీ అమృతవల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గుత్తా గజేంద్ర చౌదరి గారు, విడపనకల్లు గ్రామం, పెద్ద కొట్టాలపల్లి గ్రామం, విడపనకల్లు మండలం, అనంతపురం జిల్లా కంబైన్ శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో చాగంటి నాగజోత్స్నారెడ్డి గారు, ఏ కోడూరు గ్రామం, బండి ఆత్మకూరు మండలం, నంద్యాల జిల్లా కంబైన్డ్ జతగా పోటీలో ఉన్నాయి.
మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఎనిమిదో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఏడవ స్థానానికి ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదహైదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
మామూలు జీతాలు సరే
శాఖ చివరి జత వారు బయలుదేరి రావాలి, వచ్చి కాడి కట్టాలా. ఆహా హా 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 కేకలేస్తా చివరికి వెళ్ళిపోతాయి. కేకలేయాలా.
ఆగే చలో ఆగే.
నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానానికి పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఏడవ స్థానానికి పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
జనం బాగా కలుతారు లీడర్ కూడా బాగా.
చాగంటి నాగజోష్ణారెడ్డి గారు, ఏ కోడూరు గ్రామం, బండియాత్మకూరు మండలం, నంద్యాల జిల్లా కంబైన్. గుత్తా గజేంద్ర చౌదరి గారు, పెద్ద కొట్టాలపల్లి గ్రామం, విడపనకల్లు మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి కంబైన్డ్ జతగా.
ఇద్దరు కడప జిల్లాలో వాళ్ళు నంద్యాలలో.
చివరి జత బయలుదేరి రావాలి, వచ్చి కాడి కట్టాలా.
ఏదో తగ్గు దిగిరా నేను.
ఆ గోశాలలో ఉండారు
ఎవరు?
మైమున్న వాళ్ళు.
యాగో ఏడా?
అదో గోశాల గోశాల
ఆహా.
ఏంది పోసాలు అంటున్నారు. సతీష్ అన్న మళ్ళీ రిపీట్ చేస్తాడన్న. సతీష్ అన్న రిపీట్ చేస్తాను మళ్ళా. ఈ చేతి బుద్ధుల మాదిరి మళ్ళీ కొంచెం చిన్నగా
ఉయ్యందన ఉయ్యందన
ఏం లేదా?
ఉయ్యందన ఉయ్యందన హరికృష్ణ తోలుతున్నాడు
అవునా? అవునా రాలే ఎదురు
చెప్పకుండా
కాక
ఫ్యాన్లు ఇప్పుడు దూరం అవుతున్నాయి బాబు, రెండు ఫ్యాన్లు.
ఏమది
లేకుంటే షేక్ ఇచ్చాను, అల్లాడించాను షేక్ ఇచ్చి చెల్లుకి బర్ర
ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
స్టాండే వణుకుతానే అది. బొలెరో కాడ పెట్టిన తీసుకుని పోయి చెక్క పని కొట్టించినాడు. కొట్టించి చిన్నది బ్రష్తో కడిగి వేసినాడు.
బ్రష్ తోటి కడిగాడు.
చిన్న బ్రష్ ఉందన్నా, చిన్నది పెన్సిల్ మాదిరి వచ్చి అది చిన్న వచ్చాది దాన్ని పిల్లలు పిల్లలు
కాక ఆహా హా హా హా.
లోపల పెట్టి కలబెట్టినా ఇంకా కాగా. ఐడియా ఎవరంటే ఇచ్చింది నాకు ఆ బాజిరెడ్డి ఇచ్చినాడు ఐడియా. బొలెరో కింద పెట్టి తీసుకొని పో, బొలెరో కాడ తీసుకొని పో.
ఏ బొలోరానా?
బొలెరో అది గాలి కొట్టేది అది పెట్టినా.
గాలి కొట్టేది.
ఇది ఇంకా బాగా వచ్చింది దానికన్నా నీట్గా. దీంట్లో ఎంత ఉన్నది వెలుగు పదమూడు వందలు. ఈ మనిషి ఏమో తను అది తీసుకున్నాను అనుకోండి, నేను ఎందుకు ఇవన్నీ తీసుకోలేదు దీంట్లో పెట్టినా చెప్పు.
చివరి జత వారు బయలుదేరి రావాలి. బిలాల్ స్వామి ఆశీస్సులతో ఎస్ఎస్వి ట్రేడర్స్ షేక్ మహీమున్నా గారు, మల్యాల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా. ఆహా హా హా.
కేకలేస్తా చివరికి వెళ్ళిపోతాయి.
చెప్పింది.
పోయావు.
దీని చార్జర్ దీనికి తెచ్చుకోవాలి.
ఛార్జర్లు తెచ్చుకోను ఇంత పరువు బ్యాంకులోనా ఛార్జర్లు ఖచ్చితంగా తెచ్చుకుంటాను. ఆయన ఒకటైపోతే రెడీగా ఆడ పెట్టేచ్చు, ఆడగాడ మైకులు పోతాయి.
మామూలుగా నేను ఇన్ని జతలు రావాలి, పది జతలే కదా అనుకున్నా. ఒకటే ఒకటి పద పదహారు జతలు వచ్చి
కన్సలేషన్ ఉందిలే,
కేకలు, విజిల్స్.
కన్సలేషన్ ఐదు వేలు.
ఐదు వేలు ఐదు వేలు ఉందా?
వాళ్ళు చాలా
లైన్ పూర్తిగా టచ్ కావాలి.
చాలా వాళ్ళు నాకు చెప్పిపోయినారు తెమ్మని వాళ్ళు. బండి తెచ్చాము నువ్వు పోదామా ఇట్టట
నువ్వు ఒక్కనివే నచ్చింది ఉండారులే మనుషులు ఎవరో కొనెక్కి.
అదో ఉన్నాడు రామ్.
ఎవరు? రాము ఉన్నాడు. రామ అదెంత వచ్చినాడు?
లారీలో వచ్చినాడు ఆలివిన్ రోలి
ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. ఎనిమిదవ స్థానానికి ఆరవ రౌండ్లో ఒక్క నిమిషం వెనుకంజలో ఉన్నాయి.
నేను వాళ్ళ దాంట్లోనే రావడం.
చివరి జత వారు బయలుదేరి రావాలి, వచ్చి కాడి కట్టాల.
ఆలివిన్ చెడిపోయిందంట ఇల్లు, అందుకే లేట్ అయిందంట పోదాం చెప్పి పోతాను.
బిలాల్ ఆశీస్సులతో ఎస్ఎస్వి ట్రేడర్స్ షేక్ మహీమున్నా గారు మల్యాల వారి జత.
వాళ్ళు వచ్చి గబీం కట్టేసుకున్నాను.
కొండయ్య స్వామి కూడా చూడు ఎన్ని జతలు వచ్చింది. నేనేమో పోతా మధ్యాహ్నానికి ఎత్తి పోతా ఎందుకో.
కేకలు, విజిల్స్. ఆహా హా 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 హా.
బెంగళూరు కింగ్స్ హాయ్ అన్న. బెలగల్ బెలగల్ కింగ్ కింగ్స్ హాయ్ అన్న.
ఏం పేరు స్వామి
బెలగల్ ఊరి పేరు అది, బెలగల్.
బెలూన్ అని
బెలగల్ ఉంది, సి బెలగల్, కర్నూలు సైడ్.
అంటే వాళ్ళు ఎద్దులలో
కేకలేస్తా చివరికి వెళ్ళిపోతాయి.
ఆరు వల్ల ఏ అంత నేను
పదహ పదహారో జత వారు పోటీకి వచ్చేస్తున్నారు. చివరి జత బిలాల్ ఆశీస్సులతో సమయం ఐదు నిమిషాలు ఉన్నది. బిలాల్ స్వామి ఆశీస్సులతో ఎస్ఎస్వి ట్రేడర్స్ షేక్ మహీం ఉన్నవారి జత.
అబ్బాయి గబికినా వచ్చేసారులే. గబికింది రెండే ఉంది.
ఇదేం చేసుకోవాలి నేను పట్టుకుని
ఏడవ రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
ఒకటి ఒకటికి వచ్చింది.
ఎనిమిదవ స్థానానికి యాభై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
ఏ స్పీడ్ ఎక్కుతుంది మామూలుగా అయితే. ఇది సూపర్ చార్జ్, అది వన్ ట్వంటీ వాడుతుంది అది.
కేబుల్స్ సరే అండి,
ఇది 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 వన్ ట్వంటీ వాడుతుంది ఇది.
ఎనిమిదవ స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి వచ్చి తిరిగి రెండు వందల ఇరవై రెండు అడుగుల దూరాన్ని లాగాలి.
అది పోయినాయి చార్జర్ పోయినాయి.
అయిపోయినాక రెండు ఫోటోలు చూడదు.
సమయం నాలుగు నిమిషాలు ఉన్నది.
మబ్బు అవుతుంది మళ్ళీ, మబ్బులో బాగానే వస్తుందా?
చివరి జత వారు కాడి కట్టాల.
ఏ టైంలో పోతుంది? ఏడుంది.
ఎడుతుంది బాగుంటుంది. చెమటలు పడుతున్నాయి చెవుల్లో.
కాక సమయం మూడు నిమిషాలు ఉన్నది. అటు చివరికి వెళ్లి తిరిగి రెండు వందల ఇరవై రెండు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి ఎనిమిదో స్థానంలో కొనసాగుతారు.
నాకు ఎప్పుడు ఎప్పుడు ఎక్కడ చూడాలి?
ఇట్ట పడకుండా ఎందుకు మాట ఎడిట్ చేసిన ఇట్ట గుండి మాదిరి వచ్చింది చక్కగా ఉంది
ఉమ్.
సమయం రెండు నిమిషాలు ఉన్నది.
ఇప్పుడు దీప పట్టుకుంటా స్టాండ్. అట్లా లాంగ్ మీద తీయాలి అది.
ఆహా
ఉండు.
బాగా వచ్చింది, అట్లా రావాలా?
ఇదేది రాము పులుసా?
S M B Ongole
S M అది రావణ.
Midhun ongole bulls.
M I D H U N.
అయిపోయింది రాము.
కాక బార్డర్ లైన్ గమనించుకోవాలి. సమయం ఒక్క నిమిషం ఉన్నది.
కర్ర కర్ర
యాభై సెకండ్లు,
లాకి స్టాండ్ అడ్డం ఉందిలే.
నలభై సెకండ్లు,
లైటింగ్ తగ్గుతుంది ఆటోమేటిక్ ఎట్లా అది.
ఆటోమేటిక్గా తగ్గుతాయి.
ఉన్నా
ముప్పై సెకండ్లు.
ఉండు, తీస్తాడావా? ఉండు.
ఓకే రైట్. ఇరవై సెకండ్లు సమయం ఉండగానే పోటీ నుంచి విరమించుకున్నారు.
ఎటైనా కూని ఉంటుంది నీకు.
గూనిందా ఏందబ్బా,
నువ్వు అక్క నువ్వు అట్లా డిలీట్ చేసుకుంటే పోతే ఏ ఉండవు.
గూని ఉండకూడదు నాకు అట్లా.
ఒకటి ఫోటో కొట్టుపో నాకు.
అబ్బా పిల్లోడు
ఏవులాక
ఫ్యాక్టరీ రాన్న బండ పాయింట్లో పెట్టు. శ్రీ అమృతవల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గుత్తా గజేంద్ర చౌదరి గారు,
పోట్రేడా
ఇంకా.
పెద్ద కొట్టాలపల్లి గ్రామం, విడపనకల్లు మండలం, అనంతపురం జిల్లా కంబైన్ శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో
ఇది బాగా వచ్చింది.
చాగంటి నాగజోష్ణారెడ్డి గారు, ఏ కోడూరు గ్రామం, బండి ఆత్మకూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత వారికి కేటాయించిన ఇరవై నిమిషాల కాల వ్యవధిలో ఎనిమిది రౌండ్లు పూర్తిగా లాగి, అనగా రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని లాగి పదహైదవ జత స్థానానికి అందుబాటులో లేవు.
గుత్తా గజేంద్ర చౌదరి.